శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజాం భటంచు. ప్రభాతంబు సాయంత్రముల్ నీ నామ సంకీర్తనల్ చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కటించేయనూహించి నీ మూర్తి నిన్గాంచి నీ సుందరం పెంచి నీ దాసదాసుండనై రామభక్తుండనై నిన్ను నే గొల్చెదన్. నీ కటాక్షంభునంజూచితే వేడుకల్ చేసితే నా మురాలించితే నన్ను రక్షించితే అంజనాదేవి గర్భాన్వయాదేవ నిన్నించ నేనెంత వాడన్ దయాశాలివై జూచితే దాతవై బ్రోచితే దగ్గరన్ పిలిచితే తొల్లి సుగ్రీవుకున్ మంత్రివై స్వామి కార్యార్థమై యోగి శ్రీరామ సౌమిత్రులంజూచి వారిన్ విచారించి సర్వేసు భుజించి అబ్బానుజంబంటు గావించి ఎవ్వాలి నింజంపి కాకచ్చు వంశదుర్దయా దృష్టి వీక్షించి కిష్కింధకే తెంచి శ్రీరామ కార్యార్థమై లంకకే తెంచియున్ లంకినిన్ జంపియున్ లంకయున్ గాల్చియున్ భూమి జంజూచి ఆనందముప్పొంగ యాయుంగరంబిచ్చి ఆరత్నముందెచ్చి శ్రీరాముకున్నిచ్చి సంతోషముంజేసి సుగ్రీవుడన్ యంగదన్ జాంబవంతాది నీలాదులన్ గూడి ఆసేతు వందాటి వానరల్ మూకలై పెన్మూకలై దైతులందుంచగా రావణుండంత కాలాగ్ని ఉగ్రుండవై వచ్చి బ్రహ్మాండమైనట్టి యాశక్తియున్ వేసి యా లక్ష్మణున్ మూర్ఛనొందింపగానప్పుడే బోయి సంజీవియున్ తెచ్చి సౌమిత్రికిన్నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాళ్లితో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణున్ జంపగానంత లోకంబులానందమయ్యుండ నవ్వేలలన్ నవ్వి విభీషణున్ వేడుకందోడుకన్ వచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరాముకున్నిచ్చి యోధ్యపురంజొచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్నా నాకెవ్వరున్ గూర్మిలేరంచు మన్నించినన్ రామ భక్తి ప్రశస్తంబుగా సేవించి నీ నామ సంకీర్తనలు చేసితే పాపముల్ బాయనే భయములందీరునే భాగ్యముల్ గల్గునే సకల సామ్రాజ్యముల్ గల్గు సకల సంపత్తులున్ గల్గునో వానరాకారా. యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే మహాఫలంబుగా వెలసి యాతారక బ్రహ్మ మంత్రంబు పట్టించుచున్ స్థిరమ్ముగా వజ్రదేహంబునందాల్చి శ్రీరామ శ్రీరామయంచున్. మనఃపూతమై ఎప్పుడన్ తప్పకన్ తల్తునా జిహ్వయందుండి నీ దీర్ఘదేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్ర నీజ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హ్రీంకార శబ్దంబులన్ భూత ప్రేత పిశాచి సాకిని ఢాకిని గాలిదయ్యంబులన్ నీదు వాలంబునన్ జుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టిఘాతంబులన్ బాహుదండంబులన్ రోమ ఖండంబులన్ రుంచి కాలాగ్ని రుద్రుండవై బ్రహ్మ ప్రభాభాసితంబైన నీ దివ్య తేజంబునన్ జూచి రారా నా ముద్దు నరసింహయంచన్ దయాదృష్టి వీక్షించి నన్నేల నా స్వామి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమః.
Thank you for watching. Do like, share and subscribe SuBhavlogs.